ఇప్పుడు భిక్ష దగ్గర కానీ పైన ఇంటి దగ్గర కానీ వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. శ్రీనివాస్ గారు, దుర్గాప్రసాద్ గారు 20 మంది భవానీ భిక్ష పెట్టమని 2000 ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ విజయదుర్గ అమ్మవారు సదా కాపాడి రక్షిస్తారని కోరుతున్నాం. జై భవానీ, జై జై. ఈ పంట అయిన తర్వాత బియ్యం పనిచేస్తారు. భవానీలందరూ కూడా ఒక 10 నిమిషాలు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అలాగే పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో 66వ శ్రీ దేవీ నవరాత్రి మహోత్సవాల శుభ సందర్భంగా 12 రోజుల పాటు నవరాత్రులు 12 రోజులు కూడా దేవీ సెంటర్లో భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. పొలమూరే కాకుండా పరిసర గ్రామాల నుంచి సుమారు 12 గ్రామాల నుంచి రోజుకి 800-900 మంది భవానీలు వచ్చి ఇక్కడ భిక్ష స్వీకరించడం జరుగుతుంది. ఈ భిక్ష పెట్టుతున్నటువంటి దాతలకు, సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి సేవకులకు, భిక్ష భుజించినటువంటి భవానీలకు, మాతలకు అందరికీ కూడా శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుతున్నాం. జై భవానీ, జై జై.
పప్పమ్మ.
టోకెన్ తీసుకుని టోకెన్ అక్కడ బకెట్లు ఖాళీగా ఉండవండి, ఏమన్నా పట్టుకోండి. అందరూ గుర్తు చేయండి. అత్యవసర టోకెన్ తీసుకుని రాకపోయినా కూడా ఇక్కడ వృధా అవుతుంది. ఇప్పటికే చాలా తక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి నిన్న 70 మంది టోకెన్ తీసుకుని రాలేదు. భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం. ఒకవేళ మీరు రాకపోతే ఫోన్ చేసి ఇలా రావట్లేదని మీరు ఏదో చెప్పాలని చెప్పి చెప్పవలసిందిగా కోరుతున్నాం.
భవాని పెరుగు.
భవానీలకు విజ్ఞప్తి, భవానీలు భోజనం చేస్తూ నేను చెప్పే మాటలు వినండి. ఈరోజు లలిత అమ్మవారి స్వరూపం చాలా చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఈరోజు మనకి ఏ కష్టం వచ్చినా కూడా లలితా సహస్రంలో అన్నింటికి కూడా మంత్రాలు ఉన్నాయి. అటువంటి ఎక్కువ శక్తివంతమైనటువంటి రోజు లలితా త్రిపుర సుందరిదేవి అలంకారం. ఈ రోజున నిన్నటి రోజున ఆకులు పాటు పెడదామన్నా లేదు. నిన్నటి రోజున వర్షం వస్తుందేమో అని చెప్పి బఫీ పెట్టేసాం, ఆకులు పాడుకునే అవకాశం లేదు. ఇప్పుడు ఈ లైన్లు రెండు కూడా భిక్షదాతలు తీసుకుంటారు. లైన్ ఒకళ్ళు, ఓ లైన్ ఒకళ్ళు. అవతల లైన్ పాట పెడతాం, ఎవరన్నా పాడుకునే భక్తులు ఉంటే పాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. అవతల లైన్ పాట జరుగుద్ది, ఎవరన్నా పాడుకునే వారు ఉంటే పాడుకోవాలి. అందరూ కూడా భిక్ష భుజిస్తూ మీకు ఏ కావాల్సి కొంచెం గట్టిగా అడగండి, ఎందుకంటే మైక్ మీద నేను మాట్లాడుతున్నాను కాబట్టి కొంచెం వినబడదు కాబట్టి.
ఆరవ రోజు భవానీ భిక్ష కార్యక్రమం జరుగుతుంది. అమ్మవారి ఆశీస్సులతో, మన భిక్షదాతల సహాయ సహకారాలతో, సేవ చేసే భక్తుల సహాయ సహకారాలతో, మీ అందరి సహాయ సహకారాలతో దిగ్విజయంగా ఆరో రోజు భవానీ భిక్ష కార్యక్రమం జరుగుతుంది. ఈ భవానీ భిక్ష నిమిత్తంగా ఇప్పటి వరకు మేము ఎప్పుడు కూడా భవానీని విరాళాలు అడగలేదు. ఈ ప్రతి సంవత్సరాలు కూడా ఉచితంగానే పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఎవరు అడగట్లేదు. ఎవరైనా 10 మంది భవానీలో భిక్ష వేయకుండా అంటే ఒక 1000 రూపాయలు ఇస్తే ఆ భిక్ష మీరు పెట్టినట్టు అవుతుంది. ఎందుకంటే 600 500 ఎస్టిమేషన్ వేసి 50,000 తీసుకోవడం జరుగుతుంది. కానీ రోజుకి 900 800 వస్తున్నారంటే 90,000 ఖర్చు అవుతుంది. అంటే ఇంకా 30,000 రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది. అందుకని ఎవరైనా మీరు స్తోమత ఉన్న వాళ్ళు 10 మందికో, 50 మందికో, 20 మందికో, 30 మందికో భవానీకి 100 రూపాయలు ఇస్తే మీ పేరు మీద భిక్ష పెట్టినట్టు అవుతుంది. కాబట్టి మీ స్తోమతను బట్టి ఇవ్వాల్సిందిగా కోరుతూ, తర్వాత మీకు ఒక ఈరోజు మంచి రోజు కాబట్టి ఒక విషయం చెప్తాను, భోజనం చేస్తూ ఉండండి. మనం వ్యవసాయం చేసినా, వ్యాపారం చేసినా, షాప్లో పనిచేసినా మనకు వచ్చే డబ్బులు, ఉదాహరణకు ఒక రూపాయి మీరు సంపాదిస్తున్నారంటే బాగా వినండి, అందరూ కూడా అందరూ చేయాలి ఈ పని. ఇలా చేస్తే మన ధర్మం చెప్తున్నటువంటి విషయం, ఒక రూపాయి మనం సంపాదిస్తే అందులో అర్ధ రూపాయి, బాగా వినండి, అందులో అర్ధ రూపాయి మన అవసరాలు ఖర్చు పెట్టుకోవాలంట. బట్టలు, నగలు, వస్త్రాలు, పిల్లల చదువులకి, మన ఆరోగ్యాలకి, మన అవసరాలకి 50 పైసలు ఖర్చు పెట్టేసుకోవాలి. ఖర్చు పెట్టకుండా దాచుకోకూడదంటుంది 50 పైసలు. ఎందుకంటే మనం ఉన్నంత సుఖంగా ఉండాలి కాబట్టి మనం సంపాదించిన దాంట్లో అర్ధ రూపాయి మనం ఖర్చు పెట్టేసుకోవాలి. ఒక్కొక్కళ్ళు రూపాయి సంపాదిస్తే 2 రూపాయలు ఖర్చు పెట్టేసి అప్పులు చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. మనకు వచ్చిన దాంట్లో అర్ధ రూపాయి ఖర్చు పెట్టుకోవాలి. మిగతా అర్ధ రూపాయి ఏం చేయాలంటే, మిగతా అర్ధ రూపాయి ఏం చేయాలంటే నాకు ఇవ్వాలని అన్నమ్మా, మిగతా అర్ధ రూపాయలు పావలా, ఓ పావలా దాచుకోవాలి. ఎందుకంటే మన ముసలి అయితే మన పిల్లలు ఎలా చూస్తారంటే వయసు కాబట్టి ఏ అవసరం వస్తుందో అని చెప్పి మిగతా అర్ధ రూపాయలు ఒక పావలా దాచుకోవాలన్నమాట. వచ్చిందల్లా ఖర్చు పెట్టేసుకుంటూ పోకూడదు. రూపాయి వస్తుంటే రూపాయి ఖర్చు పెట్టకూడదు. ఇది మన మహాత్ముడు ధర్మం చెబుతుంది. మన హిందూ సనాతన ధర్మంలో మనం సంపాదించిన రూపాయలు అర్ధ రూపాయి మన అవసరాలకు ఖర్చు పెట్టుకోవాలి, ఎవరో దాచుకుని మూటలు కట్టి పెట్టుకోకూడదు అని చెప్తుంది. ఇంకొక అర్ధ రూపాయలు ఉన్న పావలా దాచుకోవాలి. పూర్వం మన తర్వాత మన వృద్ధాప్యంలో అవసరం అవుతాయి కాబట్టి దాచుకోవాలి. మరి ఇంకో పావలా ఏం చేయాలంటే, ఇప్పుడు బాగా వినండి, ఇంకో పావలా మనం అందరం పుట్టాము, మనందరం ఎప్పటికైనా ఈ భూమి నుంచి వెళ్ళిపోవాలి. ఎవరైనా చనిపోక తప్పదు. ఎప్పటికైనా వెళ్ళిపోయేటప్పుడు మిగతా పావలా పట్టుకెళ్ళాలి. అందరూ అవకాశాలు వస్తారు కదా, వెళ్ళేటప్పుడు పావలా పట్టుకెళ్తామంటే మనం పట్టుకెళ్ళాం కదా అని. కానీ మనం పట్టుకెళ్ళగలం. ఎలా పట్టుకెళ్ళగలం అంటే, ఇలాంటి భవానీకి భిక్షకు మీరు డబ్బులు ఇచ్చారనుకోండి, ఆ పుణ్యం మీకు కూడా వస్తుంది. మీ ఊర్లో ఏదైనా ఆలయం కడుతుందనుకోండి, అక్కడ ఆ పావలాలో డబ్బులు మీరు ఇచ్చారనుకోండి, ఆ పుణ్యం మీకు కూడా వస్తుంది. ఎవరన్నా ఆకలి వాళ్ళకి అన్నం పెట్టినా, ఒక వస్త్రం పెట్టినా, గుడి కట్టినప్పుడు ఇచ్చినా, ఇలాంటి భవానీ భిక్షకు మీరు ఇచ్చినటువంటి పుణ్యం మీకు కూడా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మనం సంపాదించే రూపాయిని ఈ విధంగా ఖర్చు పెట్టుకోవాలి. 1 రూపాయి సంపాదించి 2 రూపాయలు ఖర్చు పెడితే అప్పులు పాలవుతాం. అలాగే అని చెప్పి ఉన్నదంతా కూడా దాచుకుని మూటలు కట్టుకుంటే మనం పట్టుకెళ్ళలేము. కాబట్టి ఒక అర్ధ రూపాయి వాడుకోండి, ఒక పావలా దాచుకోండి, ఒక పావలా ఇలాంటి పుణ్య కార్యక్రమాలకు మీ అందరికీ ఎక్కడనే కాదు, మీ ఇష్టం, మీరు ఎక్కడ ఇచ్చుకున్నా పుణ్య కార్యక్రమానికి మిగతా పాలు ఖర్చు పెట్టాలన్నమాట. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండనాయకి, శ్రీ లలితామాతకు, శ్రీ లలితామాతకు. కొప్పవరం నుంచి చేసినటువంటి ఐదుగురు భవానీ భిక్ష నిమిత్తంగా 500 ఇచ్చారు. లచ్చారెడ్డి గారు ఆ భవాని కూడా 5 మంది కొప్పవరం నుంచి ఇచ్చేసి 5 మంది భవానీ భిక్ష పెట్టమని 500 ఇచ్చారు. ఇంకా చాలా మంది ఇస్తున్నారు. అక్కడ రాస్తారు, అక్కడ రాయించుకోండి, మీ పేరు తర్వాత చదువుతాం. లేదా విజయదుర్గా నిలయంలో కూడా పిల్లలు రాస్తున్నారు. మీ పేరు చెప్పి ఒక 5 మందికి పెట్టగల స్తోమత ఉంటే 500 ఇవ్వండి. 10 మందికి పెట్టే స్తోమత ఉంటే 10 మందికి 1000 రూపాయలు ఉంటే రోజుకి 25,000 ఎక్స్ట్రా అవుతుందంటే 12 రోజులు అంటే 3 లక్షల రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది. మీ భక్తులు ఎవరైనా ఇస్తే అందులో ఉంటుంది, లేకపోతే తర్వాత అమ్మవారు తెచ్చుకుంటారు. శ్రీ ఆదిపరాశక్తికి. అవతల లైన్ పాట జరుగుతుంది, వెంటనే పాడేయండి, చాలాసేపు వెయిటింగ్ లో ఉన్నారు. ఈ 2 లైన్లు భిక్షదాతలు, మా చిన్నాన్న గారు ఒక లైన్, మేము ఒక లైన్ తీసుకుంటాం. ఈ రోజు భిక్షదాతలు మేమే. అమ్మవారి ఆశీస్సులతో అనుగ్రహంతో అమ్మవారికి భిక్ష పెట్టేటువంటి పుణ్యం మాకు దక్కింది. మరి అవతల లైన్ పాట జరుగుతుంది. అమ్మవారి పాట 90 రూపాయలు భవాని, 90 రూపాయలు. 500 పెద్దబాబు భవాని గారు, దేవి సెంటర్ 500 భవాని, 600 కొప్పవరం భక్తులు 600, 600 భవాని. స్పీడ్లో పాడండి భవాని పెడుతున్నారు. 700 దేవి సెంటర్ పెద్దబాబు గారు 700, 700 భవాని, 700 ఒకటోసారి. ఏ ఊరైనా పాడుకోవచ్చు భవాని. 700 రెండోసారి, 700.
భవానీ ఇక్కడ ఏంటంటే
ఏ ఊరమ్మా? 800. ఏ ఊరండి?
చిన్న చిన్న
పొలమూరు. పొలమూరు భవాని గారు 800. 900 దేవి సెంటర్ భవాని గారు 900. 900 ఒకటోసారి భవాని, 900. ఆలోచించిన ఆశాభావం నిన్న లేదు, ఆ దృష్టి యాద ఉంది. నిన్న మొత్తం డబ్బులు 1000 రూపాయలు.
1000 మరి పాయింట్ దేశం
అమ్మో దేవి సెంటర్, దేవి సెంటర్ ఫైటింగ్ అంటే 1000 రూపాయలు దేవి సెంటర్ మాత్రం. 1100 పెద్దగొప్ప భవాని గారు 1100 భవాని, 1100, 1100 ఒకటోసారి. 1100 పెద్దగొప్ప భవాని పాట. ఒకటోసారి భవాని. 1200 పేద రామచంద్రపురం. ఒకసారి చెప్పండి, 1200. మా భవాని మాల వేసుకోలేదు, మామూలుగా ఇవాళ భిక్షదారులు చుట్టాలు చూడడానికి వచ్చి 1200, 1300, 13, 1400 పేద రామచంద్రపురం. నాగేంద్ర భవాని 1500, దేవేశ్వర భవాని 1500, 1800 పేద రామచంద్రపురం. చూడటానికి వచ్చారు, కేవలం వాళ్ళు పిలిస్తే భోజనం చేసి వెళ్దామని వచ్చారు. 1800 భవాని. మళ్ళీ నాగిరెడ్డి గారు మేనల్లుడు, ఇవాళ భిక్షదాతలు మళ్ళీ నాగిరెడ్డి గారు మేనల్లుడు 1800. ఒకటోసారి భవాని 1800, 1800 రెండోసారి భవాని 1800, మూడోసారి భవాని. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకి.
శ్రీ ఆదిపరాశక్తికి సుఖీభవ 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 సుఖీభవ. వారు వారి వ్యాపారాలు, వారు వారి ఉద్యోగాలు, వారు వారి ఉద్యోగాలు, వారి వారి కుటుంబాలు, వారి వారి ఆరోగ్యాలు సుఖీభవ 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 సుఖీభవ. ఇవాళ లలితా స్వరూపిణి అమ్మవారు శ్రీ లలితామాతకు, శ్రీ అన్నపూర్ణ మాతకు. అందరూ కూడా క్షేమంగా ఉండి, క్షేమంగా ఉండి.